నమస్తే మిత్రులారా, ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఈ 35 నుంచి 40 డేస్ అనేటువంటిది చాలా చాలా క్రూషియల్ టైం. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సినటువంటి అంటే ప్రిపరేషన్లో ఒక 3 టిప్స్ చెప్తాను, అవి పాటించండి. ఏవి చెయ్యొద్దో ఒక 2 టిప్స్ చెప్తాను, అవి చెయ్యొద్దు. కాబట్టి ఇలాంటి సమయంలో అధిక మార్కులు సాధించడానికి అవకాశం ఉన్నటువంటి ఈ సమయంలో ప్రిపరేషన్ని కొద్దిగా పరుగులు పెట్టించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మనం 120+ మార్కులు, 130+ మార్కులు రావాలంటే ఇప్పుడున్నటువంటి ఈ సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకోవాలి. కాబట్టి ఈ వీడియోలో చివరి క్షణంలో మనం ఏ రకంగా ప్రిపరేషన్ చేయాలి, ఎలా చెయ్యకూడదు, ఏ రకంగా చేస్తే అధిక మార్కులు సాధించడానికి అవకాశం ఉంది, అవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా చూసినట్లయితే చాలామంది చేయకూడని ఒక 2 అంశాలు చెప్పేస్తానండి. చాలామంది ఏం చేస్తారంటే తను చదివినటువంటి పుస్తకం కాకుండా కొత్త పుస్తకాన్ని మళ్ళీ చదవాలనుకుంటారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒకవేళ కొందరు CDP child development and pedagogy అనేటువంటిది బుక్ చదివారు ఒకటి, ఓకే, అది చదవకుండా మళ్ళీ ఏం చేస్తారంటే ఆ బుక్ బాగుంది మార్కెట్లో అంటే ఆ బుక్ చదవాలనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు సోషల్కి సంబంధించింది చదవాలనుకుంటున్నాం, సోషల్కి సంబంధించినటువంటి ఆ సిరీస్ బాగుందంట కదా అంటే ఆయన చదివింది టెక్స్ట్ బుక్, అది వదిలిపెడతారు, మళ్ళీ ఆ సిరీస్ చదువుతారు. అంటే కొత్త పుస్తకాల జోలికి అసలు వెళ్ళవద్దు ఈ క్షణంలో అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. రెండో విషయం చెప్తున్నా, కంపారిజన్. సార్ అతను 3 నెలల నుంచి చదువుతుండు, ఇంకా చదువుతూనే ఉన్నాడు, ఇంకా సిలబస్ కాలేదంటుండు, మరి నేను ఇప్పుడు చదవగలనా సార్ అనే కాన్సెప్ట్. అంటే కంపారిజన్. 1 ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నాడు, ఆయనకు ఇంతకుముందు 90 ఉన్నాయి సార్, ఇంకా నేను ఇప్పుడు చదివితే నాకు వస్తాయా సార్, అంటే నాకు ఇంప్రూవ్ అవుతాయా సార్ మార్క్స్, ఇట్లా don't compare to others. కాబట్టి వాళ్ళ యొక్క మైండ్ సెట్ పవర్ అనేటువంటిది వేరే రకంగా ఉంటుంది, మన మైండ్ అనేటువంటి రెసిస్టింగ్ పవర్ అనేటువంటిది వేరే రకంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళతోటి వీళ్ళతోటి కంపేర్ చేయొద్దు. ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ 3 విషయాలు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా important. First selection of books. First మీరు బుక్ అనేటువంటిది సెలెక్ట్ చేసుకున్నారు ఆల్రెడీ. ఆ బుక్ అనేటువంటిది 100% మీరు అంటే మార్కెట్లో లభించే ఒక 5-6 రకాల పుస్తకాలు చదివేదానికంటే అదే పుస్తకాన్ని ఒక 5 సార్లు రివిజన్ చేయాలనేటువంటిది నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఒక బుక్కులో అంటే మీరు టెక్స్ట్ బుక్ చదివారనుకోండి టెట్కి సంబంధించింది, మళ్ళీ దానికి ఒక 2-3 సార్లు చదవండి. కానీ మీరేం చేస్తారు, ఈసారి టెక్స్ట్ బుక్ చదివారు, ఇంకోసారి రివిజన్ అప్పుడు ఇంకో బుక్ చదువుతారు, ఇంకోసారి ఇంకో బుక్ చదువుతారు. అంటే అదే సబ్జెక్టు పైనే మనకు టైం అనేటువంటిది అయిపోతుంది. కానీ మనం చదివిన సబ్జెక్టే మళ్ళీ మళ్ళీ చదవడం అనేటువంటి జరిగితే దాంట్లో కమాండింగ్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి మనం కొత్త పుస్తకాల జోలికి వెళ్ళకూడదు. చదివిన పుస్తకాన్ని ఒక 4-5 సార్లు అయితే రివిజన్ అయితే చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి సెలెక్షన్ ఫస్ట్ బుక్ అనేటువంటిది సెలెక్ట్ చేసుకున్నారు, దానికి చదవడం అనేటువంటిది ఇంపార్టెంట్. కాబట్టి కొత్త పుస్తకాల జోలికి అయితే వెళ్ళొద్దు. రెండోది చెప్తున్నా, చాలా ఇంపార్టెంట్, ప్రిపరేషన్ అండ్ రివిజన్.
అసలుకి పుస్తకాల ఎంపిక అయిపోయింది, కొత్త పుస్తకాలు మార్చొద్దు అనేటువంటిది ఫస్ట్ చెప్పిన. రెండోది preparation and revision very very important. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే సబ్జెక్టు పైన అంత కమాండింగ్ వస్తుంది. ప్రిపరేషన్ అనేటువంటి దానికి ఎక్కువ టైం అనేటువంటిది ఇవ్వాలి. మీకు హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏముంటుంది, ఈజీగా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏముంటుంది అనేటువంటిది మీకు తెలుసు. కాబట్టి హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్టుకు కొద్దిగా ఎక్కువ ప్రిపరేషన్ టైం అనేటువంటిది ఇవ్వడము, ఈజీగా ఉన్నటువంటి సబ్జెక్టు కొద్దిగా తక్కువ టైం అనేటువంటిది మనము టైం టేబుల్లో తయారు చేసుకొని ఇలా ప్రిపేర్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఎంత వీలైతే అంత టైం అనేటువంటిది ప్రిపేర్ కావడానికి, రివిజన్ చేయడానికి, ఉన్నటువంటి సిలబస్ను పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. 100% సిలబస్ అనేటువంటిది చదివి వెళ్ళాలనుకోవడం అనేటువంటిది ఒక అంటే నిర్ణయానికి వచ్చి తప్పకుండా ప్రతిరోజు కూడా ఆ రకంగా ప్లాన్ చేసుకుంటే మనం తప్పకుండా మంచి మార్కులు అయితే వస్తాయి. ఇంకా థర్డ్ వన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు ఎవరైనా చేస్తారు. థర్డ్ వన్ ప్రిపరేషన్. చూడండి, రెండోది అయిపోయిన తర్వాత మూడోది చెప్తున్నా. మూడోది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నా. అందులో previous papers, practice papers and model exams, ఈ మూడు మూడో దాంట్లో ఉంటాయి. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే ప్రీవియస్ పేపర్లు అన్నీ కూడా చదవాలి, ప్రాక్టీస్ పేపర్లు కూడా చెయ్యాలి, మోడల్ ఎగ్జామ్ కూడా రాయాలి. ఇది మూడోది. చాలామంది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు చూడరు. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో ఏ రకమైనటువంటి క్వశ్చన్స్ వచ్చాయనేటువంటిది చూడకుండానే, అదే రకంగా ప్రాక్టీస్ పేపర్లు చేయకుండానే, అదే రకంగా మోడల్ ఎగ్జామ్ రాయకుండానే ఎగ్జామ్కి వెళ్తే అవి ప్రాక్టీస్ పేపర్ లాగా మారిపోతే మన ఫైనల్ ఎగ్జామ్స్. కాబట్టి మీరు రివిజన్ చేసేటప్పుడు కూడా తప్పకుండా ప్రాక్టీస్ పేపర్లను రివిజన్ చేయాలా, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లను రివిజన్ చేయాలి. దాంతోపాటుగా మోడల్ ఎగ్జామ్ మీరు రాసి ఉంటారు కదా, ఆ మోడల్ ఎగ్జామ్స్ అంటే గ్రాండ్ టెస్టులు ఉంటాయి, వాటిని కూడా రివిజన్లో చేర్చుకోవాలి. ఇది మూడోది. మూడోది చేసిన తర్వాత గ్రాండ్ టెస్టులు రాస్తారు మీరు. గ్రాండ్ టెస్టులు రాసిన తర్వాత ఏ సబ్జెక్టులో మార్కులు మనకు తక్కువ వస్తున్నాయి, ఏ సబ్జెక్టులో ఎక్కువ వస్తున్నాయి, తక్కువ వస్తున్నటువంటి సబ్జెక్టును మళ్ళీ రివిజన్ చేయడానికి ప్రయత్నం చేయండి. అట్లీస్ట్ ఎంత కాదనుకున్నా దాదాపు ఒక 8 గ్రాండ్ టెస్టులు అయితే రాయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే అక్కడ ఎగ్జామ్లో దాదాపు ఒక 25 నుంచి 30% ఆఫ్ the concept అనేటువంటిది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ల నుంచి మనకు క్యారీ అవుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆ కాన్సెప్ట్ అన్ని కూడా నేర్చుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పేటువంటిది ఎక్కువసార్లు రివిజన్కు టైం కేటాయించండి, ఎక్కువసార్లు ప్రిపరేషన్కు టైంను కేటాయించండి. అదే రకంగా పుస్తకాల జోలికి, కొత్త పుస్తకాల జోలికి వెళ్ళవద్దు అనేటువంటిది నేను ఇచ్చేటువంటి బెస్ట్ టిప్స్ మీకు. కాబట్టి ఒకటోది సెలెక్షన్ ఆఫ్ బుక్స్ అయిపోయింది మీకు. రెండో దానికి రెండు చెప్పిన ప్రిపరేషన్ చేయాలని చెప్పిన, అదేవిధంగా ప్రిపరేషన్ టైం అనేటువంటిది ఎక్కువగా ఉండాలని చెప్పిన. మూడో టిప్ ఏమని చెప్పానంటే ప్రిపరేషన్ అంటే మనకు ప్రాక్టీస్ పేపర్స్, ప్రీవియస్ పేపర్లు, గ్రాండ్ టెస్ట్, ఈ మూడు అనేటువంటిది మూడో దానికి చెప్పాను. ఈ రకంగా మనం ప్రిపేర్ అయితే అట్లీస్ట్ గ్రాండ్ టెస్టులు 8 రాయాలి. 8 గ్రాండ్ టెస్టులు రాస్తే అందులో మనకు తక్కువ వచ్చిన దాంట్లో మళ్ళీ రివిజన్ చేయొచ్చు. కాబట్టి ఈ రకంగా మన ప్రిపరేషన్ ప్లాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కానీ చాలామంది ఏం చేస్తారంటే అనుకున్నది ఒకటి, అవుతున్నది ఒకటి. మనం ఇది పూర్తి చేయాలనుకున్నాము కానీ చేయలేకపోతున్నాం. ఎందుకు? ప్రాపర్ ప్లాన్ చేయలేకపోయి ఉండొచ్చు. కాబట్టి దానికి ఎలా పూర్తి చేయాలనేటువంటి దానిపైన కాన్సెప్ట్ అనేటువంటిది ఆలోచన చేయాలి, ప్లానింగ్ వేయాలి, దానికి ఓవర్కమ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ రకంగా ప్రయత్నం చేసి ముందుకు వెళ్తే 100% మనకైతే 120+ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మీకు ఏదైతే సబ్జెక్టు హార్డ్గా ఉంటుందో దానికి ప్రతిరోజు కూడా చదువుకోవడానికి గంట, 2 గంటలు, 3 గంటలు ప్రయత్నం చేయండి. మీకు ఇంగ్లీష్ అంటే డిఫికల్టా, మ్యాథ్స్ అంటే డిఫికల్ట్, మార్నింగ్ ఒక 2 గంటలు, ఈవినింగ్ ఒక గంట ఆ రకంగా కేటాయించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈజీగా ఉన్నటువంటి సబ్జెక్ట్ను మీరు చదవాల్సిన టైంలో చదివితే సరిపోతుంది. కానీ హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ను ప్రతిరోజు కూడా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా మన ప్రిపరేషన్ అనేటువంటిది మనం చేసే హార్డ్ వర్క్ పైన, మా మార్కులు అనేటువంటిది మనం చేసేటువంటి హార్డ్ వర్క్, మనం చేసేటువంటి ప్రాక్టీస్ పేపర్స్, ప్రీవియస్ పేపర్లు, రివిజన్ పైనే మన యొక్క టెట్ రిజల్ట్ అనేటువంటిది దాగి ఉంటుంది. సో ఏది ఏమైనా 120+ 130 మార్కులు రావడానికి మనందరం కృషి చేద్దాము. వీలైతే టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అనేక మోటివేషనల్ వీడియోస్ కావచ్చు, అనేక ఫ్రీ ఇంగ్లీష్ క్లాసెస్ అనేటువంటిది మన ఛానల్లో ఉన్నాయి, అదే రకంగా మన యాప్లో ఉన్నాయి. వాటిని కూడా తప్పకుండా మీరు ఉపయోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. జై హింద్.